ఐదో వార్డు క్రిస్టియన్ పాలెంలోని రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పూలమాలలు వేసి ఆయన ఘనమైన నివాళులు అర్పించే కార్యక్రమం చూసాం. ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారు ఎస్సీ, ఎస్టీ, బడుగు బలహీన వర్గాల వారికి ఎంతో అండదండలుగా ఉండి అన్ని కార్యక్రమాల్లో కూడా పేదవాళ్ళు ఎలా ఉన్నత స్థానానికి ఎదగాలి, వాళ్ళ కుటుంబాలకి ఈరోజు ఏదో మనం సహాయం చేస్తే వాళ్ళు పైకి వెళ్ళరు, కానీ ఆ కుటుంబం నుంచి ఒకరు చదువుకొని విద్యను అభ్యసించి వాళ్ళు ఆ కుటుంబాన్ని ఉన్నత స్థానానికి తీసుకువెళ్తారనే ఉద్దేశంతో ఫీజు రియంబర్స్మెంట్ కార్యక్రమం కానీ, అటు మరి ఇల్లు నిర్మాణం కానీ, అట్లానే ఆరోగ్యశ్రీ పథకం కానీ, ఇలాంటి one nought four one nought eight సేవలు కానీ ఇలాంటివన్నీ కూడా బ్రహ్మాండంగా తీసుకురావడం జరిగింది. దీనివల్ల ఎంతో మంది ఈరోజు ఎస్సీ, బీసీ, బడుగు బలహీన వర్గాల వారు, ఈరోజు మైనార్టీలు ముఖ్యంగా అందరూ కూడా ఈరోజు ఉన్నత స్థానానికి వెళ్ళటానికి కారణం రాజశేఖర రెడ్డి గారు చేపట్టిన గొప్ప పథకాలు. ఖచ్చితంగా ఆయన్ని ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటామని చెప్పి ఈరోజు ఎస్సీ సోదరులు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు ప్రతి ఒక్క ఎస్సీ సోదరుడికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్సుమాంజలి.